జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! ఈ రోజే గనక ఈ మహానుభావుడు పుట్టుండకపోతే, ఈయన గారే గనక చదువుకొని ఉండకపోతే, ఈ మహానుభావుడు గనక పోరాటం చేసి ఉండకపోతే, ఈ మహానుభావుడు గనక ఆయన పోరాటం చేసి త్యాగం చేసి ఉండకపోతే, ఆయన గనక రాజ్యాంగం రాసి ఉండకపోతే, ఈరోజు భారతదేశంలో ఉన్న కోట్లాది మంది బతుకులు ఏమైపోయేటియో ఆలోచించుకుంటేనే భయంకరంగా ఉన్నది. మరి ఈరోజు మనం ఇంత గౌరవంగా, ఇంత అద్భుతంగా బతకగలుగుతున్నామంటే ఆయన పెట్టిన భిక్ష. మరి ఆయన మనకు ఏ ఒక్క రాజకీయ నాయకుడు కానీ, ఏ ఒక్క మతం కానీ, ఎవ్వరు కూడా మనకు ఇంత గౌరవంగా బతకడానికి దోహదపడలేదు. ఆయన త్యాగం వల్లనే మనం ఈ రోజున ఇంత గౌరవంగా బతుకుతున్నాం. అందుకే ఈ ప్రపంచపు చివరటంచు వరకు పోయినా కూడా ఈ ప్రపంచం మొత్తం మనకు ఎదురుకొచ్చి, ఏందిరా నీ తలపొగరు అంటే, ఏందిరా నీ తలపొగరు అంటే మనం ఒకటే చెప్తాం. ఒకప్పుడు మూతికి ముంత, ముడ్డికి చీపురు కట్టుకొని తిరిగిన రోజుల నుంచి ఈరోజు ప్యాంటు, చొక్కా, షూ వేసుకొని తలెత్తుకొని గౌరవంగా బతుకుతున్నామంటే ఆ మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పెట్టిన భిక్ష మనకిది. అవునంటారా కాదంటారా? ఈరోజు ఇంత గౌరవంగా బతుకుతున్నామంటే ఆయన గారు పెట్టిన భిక్ష. అదేవిధంగా మరి మనం ఎంతో కష్టపడి ఎన్నో విధాలుగా మనకు చాలా కష్టాలు వస్తూ ఉంటాయి. ఈ కష్టాలు, ఎవరో ద్రోహం చేస్తారు. ఇవన్నిటికి కూడా మనం కృంగిపోయి మనం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆత్మహత్యలు చేసుకొని చచ్చిపోవాలన్న పిరికి పందలాగా తయారు చేయలేదు. అదేవిధంగా కత్తులు పట్టి కొట్లాడి యుద్ధాలు చేయమనలే. మనకు కష్టం వచ్చినా, నష్టం వచ్చినా మనకు ఆయన రెండు పదునైన ఆయుధాలు ఇచ్చాడు మిత్రులారా. అవేమిటంటే, సమాజంలో నీకు ఇబ్బందులు కలిగితే కలం అనే పదునైన ఆయుధాన్ని పెట్టి కొట్లాట చేయండి. మీకు ఎంత ఆపద వచ్చినా కూడా ఆ కలం మిమ్మల్ని కాపాడుతుంది. అదేవిధంగా ఏ రాజకీయ శక్తి అయినా, ఏ రాజకీయ నాయకులైనా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రభుత్వాలు ఉంటే ఓటు అనే పదునైన ఆయుధంతోని బొందబెట్టండి అని చెప్పిండు. మరి మీరు మీ ఓటును అమ్ముకుంటారో, మీ ఓటును మీరు వేసుకొని రాజులు అవుతారో నిర్ణయించుకోమని ఆ రోజే చెప్పాడు. మరి ఈ రోజున మనం మన ఓటును ఏం చేస్తున్నామో ఆత్మవిమర్శన చేసుకోవాల్సిన అవసరం ఉంది మిత్రులారా. మరి మనకు పండగలు అనగానే దీపావళి, దసరా, క్రిస్మస్ ఎంతో ఆనందంగా చేసుకుంటాం. మరి ఈ రోజు కూడా మనకి మన మహాత్ముడు, మన దేవుడు పుట్టినరోజు అంటే మనందరికీ పెద్ద పండగనా కాదా? మరి దీపావళి రోజున మనం ఏం చేస్తాం? టపాసులు పేలుస్తాం. అవి ఢామ్ ఢామ్ అని పేలుతాయి పెద్దగా. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ బాంబులు పేల్చి ఎంతో ఆనందోత్సవాలు, మన ఆనందం వ్యక్తపరచాం. మరి ఆయన కూడా ఈ సాటివారిగూడెం దద్దరిల్లే విధంగా, చాతకొండ దద్దరిల్లే విధంగా, నలుదిక్కులు పికిటే విధంగా ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి హ్యాపీ బర్త్‌డే విషెస్ చెప్దాం. మీరు హ్యాపీ బర్త్‌డే అంటే మీరు బాబాసాహెబ్ అనండి. Happy birthday! Happy birthday! Happy birthday! అదేవిధంగా మిత్రులారా, అక్కడ జిల్లా కేంద్రంలో 2-3 వేల మందితోని ప్రోగ్రాం జరుగుతున్నప్పటికీ ఈ రోజున ఇక్కడ మన జక్కుల సుందరన్న గారు, అదేవిధంగా రత్నాకర్ గారు, అదేవిధంగా అన్వేష్ గారు, విద్యాసాగర్ గారు, మరి పండు గారు, మరి అదేవిధంగా మాజీ ఎంపీటీసీ నళిని గారు ఇంత గొప్ప ప్రోగ్రాం ఈ రోజున ఇక్కడ ఏర్పాటు చేయడం ఎంతో ఆనందదాయకం. మీకు ఇంకా చెప్పాలని చాలా ఉన్నాయి, కానీ ఇంకా అక్కడ ప్రోగ్రాం టైం అవుతుంది, మేము వెళ్ళాలి. దయచేసి ఒకసారి మాకు ఎక్స్క్యూజ్ చేయండి. మళ్ళీ ఇదే మన గ్రామంలో అంబేద్కర్ గారి విగ్రహం పెట్టే టైం ఉన్నది. ఆ రోజు కూడా మీకు ఇంకా వివరిస్తాం. ఇంకా చెప్పాల్సిన చాలా ఉన్నాయి మిత్రులారా. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ, once again doctor Babasaheb Ambedkar గారికి హ్యాపీ బర్త్‌డే, హ్యాపీ బర్త్‌డే. జై భీమ్.